మేము ఈసీఎల్లో పనిచేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తాం. ఎంతో మా తల్లిదండ్రుల పుణ్యంతో మేము ఈసీఎల్లో మాకు ఉద్యోగం వచ్చిందని అనుకుంటాము. ఈసీఎల్ అనేది ఒక డాక్టర్ ఏఎస్ రావు గారు మరి స్థాపించారు. ఆయన గొప్ప సైంటిస్టు. ఆయన కూడా ఒక బీద వర్గం నుండి వచ్చి ఇక్కడ బాంబేలో ఉన్న యూనిట్ని హైదరాబాద్లో ఉండాలి, మన తెలుగు వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ రావాలనే ఉద్దేశంతో ఆయన బాంబే నుండి తీసుకొచ్చి అప్పుడున్న స్టేట్ గవర్నమెంట్ వాళ్ళతో మాట్లాడి ఇక్కడ ప్లేస్ సంపాదించుకొని ఈసీఎల్ అనేది స్థాపించారు. కొద్ది మందితో, ఒక యాభై వంద మందితో బీఆర్ఎస్ నుండి వచ్చి ఇక్కడ ఒక పదివేల మెంబర్స్కి ఉద్యోగాలు కల్పించడం ఆయన కృషి వల్లనే జరిగింది. ఆయన నాయకత్వంలో మేమందరం పనిచేయడం చాలా సంతోషంగా ఉంటుంది. మరి అదేవిధంగా దేశానికి కావాల్సిన అన్ని ప్రోడక్ట్లని మేము డెవలప్ చేశాము. సో అన్ని ప్లేస్లలో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టమ్ అని ఉంది, అది ప్రపంచంలోనే ఒక రెండో దేశము మూడో దేశమే మన ఈసీ మనం ఈసీఎల్లో డెవలప్ చేయడం అనేది జరిగింది with the help of the D R D L. So అది దాన్ని ట్రయల్ చేయాలి అంటే మేము బటిండాకి వెళ్ళాలి. ఇది బిఈఎల్ అనే భారత ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ వాళ్ళతో సంయుక్తంగా కలిసి చేశాం. సో రెగ్యులర్గా మేము బిఈఎల్ బెంగళూరుకి వెళ్ళాలి, బిఈఎల్ ఇక్కడ హైదరాబాద్కి వెళ్ళాలి. డిఫెన్స్ వాళ్ళ ప్రాజెక్ట్ కోఆర్డినేషన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఢిల్లీలో ఉంటారో వాళ్ళతో మేము కోఆర్డినేట్ చేయాలి. తర్వాత యూజర్స్, రియల్గా యూజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు బటిండాలో వాళ్ళ ఉంటుంది. అక్కడికి వెళ్ళి డిఆర్డిఎల్ సైంటిస్టులతో, బెల్ వాళ్ళతో, ఈసీఎల్ వాళ్ళు మేము అందరం కలిసి వాళ్ళతో పాటు ఉంటూ ఒక ఎవ్రీ టైం ఒక forty days fifty days program తోటి మేమందరం ఎంత చలి ఉన్నా బటిండాలో, ఎంత వేడిలో ఉన్నా కూడా అది సిస్టమ్ ఎలా ఉంటుందంటే మైనస్ ఫైవ్ డిగ్రీలో కూడా పనిచేయాలి, ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీస్ టెంపరేచర్లో కూడా పనిచేయాలి. సో ఆ సిస్టమ్ ఆ టెంపరేచర్లో పనిచేస్తుందా లేదా అని ఎక్కడైతే ఆ మైనస్ ఫైవ్ డిగ్రీస్ ఉంటుందో అక్కడ జమ్మూ కాశ్మీర్ లాంటి ప్లేస్లలో, లడఖ్లో కూడా మేము వెళ్ళి పనిచేయడం జరిగింది. అలాగే హై టెంపరేచర్ ఉన్న ప్లేస్లో కూడా మేము పనిచేయడం జరిగింది.